పల్లవి ప్రశాంత్ బిడ్డా, ఎరా మరి చెప్పురా వాళ్ళందరికీ, శివన్న ఎక్కడా, శివన్న ఎక్కడా, శివన్న ఎక్కడా, శివన్న ఎక్కడా?
అన్న అన్న శివన్న ఇక్కడ ఉంటాడు.
అది
మీ అందరి ప్రేమను గెలుచుకున్నందుకు నిజంగా సంతోషంగా ఉంది. చాలా thank you so much. మీ ప్రేమ దొరకుడు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో ఈ జన్మలో దొరికింది. అన్న నాకు అన్న లేడు అన్న లేడు అనుకున్నా, ఈ జన్మకు అన్న నా అన్ననే, చచ్చిపోయేంత వరకు ఆ అన్న నాకు అన్ననే. Thank you so much అన్న, లవ్ you అన్న.
లవ్ you రా. నేను లోపల ఒక రకంగా, బయటకు వచ్చినాక ఇంకో రకంగా అట్లా ఉండదు నా క్యారెక్టర్. నా క్యారెక్టర్ ఈ పాటి మీ అందరికీ తెలిసిపోయింది. ప్రశాంత్ అనేవాడు ఒకటి ఓకే, ఈ ఏజ్లో ఏముంటుందంటే చిన్న చిన్న ఎక్సైట్మెంట్లు, వచ్చిన నా కోసం వచ్చారు ఇంతమంది, వీళ్ళని ఎలాగైనా కలవాలి అనే ఒక ఎక్సైట్మెంట్లో చిన్న చిన్న పొరపాట్లు దొర్లుతాయి. దానికి ఆ పొరపాట్ని ఎలా దిద్దుకోవాలో కూడా ఒక 1 వీక్లో మీరు అందరు చూస్తారు. 1 వీక్ 10 డేస్లో లేదా కొత్త కొత్త సంవత్సరంలో అందరూ బిజీగా ఉంటారు కాబట్టి దాన్ని ఎలా మనం చేసిన తప్పుల్ని మనం ఎలా సరిదిద్దుకోవచ్చు అనేది ప్రశాంత్ మీ అందరికీ చూపిస్తాడు. అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ప్రశాంత్, నేను కోరుకున్న కోరిక ఏంటంటే లోపల కూడా హౌస్లో కూడా ప్రశాంత్ అనేవాడు కన్నడలో మీకు గుర్తుంటే లూజ్ మాదా అని ఒక హీరో ఉన్నాడు. ఇలా సేమ్ ఇలాగే ఉంటాడు. కానీ ప్రశాంత్ దగ్గర ఒక యాంగిల్లో ఒక తెలియని ఒక హీరో ఉన్నాడు. ఇది మాత్రం నిజం, నేను చెప్తున్నా. ఇది అప్పుడు చెప్పాను, హౌస్లోనూ చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. అది బయటికి రావాలనేది నా కోరిక. అంతేగాని ఈ చిన్న చిన్న గొడవల్లో నేను పోయి ప్రశాంత్ని మనమే ఎవరు వాడిని తీసుకురావడానికి? చట్టం బయటికి తీసుకొస్తుంది, చట్టం బయటికి తీసుకొస్తుంది, చట్టమే చట్ట ప్రకారం న్యాయం చేస్తుంది. ప్రశాంత్కి న్యాయం జరిగింది కాబట్టి మా తల్లి జడ్జమ్మ గారు మంచిగా బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా తనకి బెయిల్ ఇచ్చి తన్ని జాగ్రత్తగా ఆల్ the best నాన్న అని చెప్పారు మేడం గారు. అమ్మ మీకు నమస్కారం అమ్మ. న్యాయం ఎప్పటికీ న్యాయం వైపు ఉంటుంది, ధర్మం ఎప్పుడు కూడా గెలుస్తుంది. ప్రశాంత్ బాధితుడు, నిందితుడు కూడా కాదు. ఆ రోజు జరిగిన చిన్న పొరపాటు ఏంటంటే ప్రశాంత్ ఆ రోజున తన కోసం వచ్చిన వాళ్ళ కోసం ఆ ర్యాలీలో పాల్గొనటం అనేది స్టూడియో దగ్గర నుంచి పాల్గొనకపోతే చాలా బాగుండేదని పోలీసు వారు అనుకున్నారు. సో చిన్న కమ్యూనికేషన్ గ్యాప్, ప్రశాంత్ అన్ని ఇప్పుడు జరిగినటువంటి చిన్న మిస్టేక్ను కూడా సరి చేసుకుంటాడు. అది ఎలా సరి చేసుకోవాలో కూడా నేను నాకు చేతనైనంత తనకి నేను చెప్పాల్సింది చెప్తాను, సరి చేసుకుంటాడు.